TEJA TIMES కి స్వాగతం.
తాకట్లో ఉన్న మీ బంగారానికి one and only solution Prime Gold Hub మాత్రమే. కాంటాక్ట్ 8499938881.
రౌడీలంటే భయపడేవాళ్ళు. ఇప్పుడు కొత్తగా నేరస్తులు రాజకీయ ముసుగులో వచ్చారు. ఇది విచిత్రమైన పరిస్థితి. మాట్లాడితే మేము కూడా రాజకీయ నాయకులు అంటారు, కానీ చేసే పనులన్నీ తప్పుడు పనులే. నిన్న చూసుంటారు మీరు, నెల్లూరులో మీటింగ్ పెట్టుకున్నారు, తప్పులేదు. పరామర్శకు మనుషులు ఎందుకు మొబిలైజ్ చేయాలి అంటే, ఈ మహానాయకుడు వస్తుంటే ఎక్కడికక్కడ తండోపతండాలుగా ప్రజలు వచ్చేస్తున్నారని చెప్పడానికి తాగిచ్చి డబ్బులిచ్చి మనుషులు తీసుకురావడం, తీసుకొచ్చి షో ఆఫ్ స్ట్రెంగ్త్, అక్కడి నుంచి బెదిరించడం. ఆ బెదిరింపు కూడా ఏంటి, నేను వచ్చేస్తున్నా తాట తీస్తా, నువ్వు వచ్చేది లేదు, తాట తీసేది లేదు, గుర్తుపెట్టుకోమని హెచ్చరిస్తున్నా. నేను రాజకీయం చేసినంత వరకు ఎవ్వడు ఏమీ చెయ్యలేడు, మీ అందరికీ భరోసా ఇస్తున్నా.
ఇదిగోరా నువ్వు అడిగిన డబ్బు.
ఇలా చీటికి మాటికి డబ్బులు అడుగుతున్నా అని ఏమనుకోకు. కూతురు పెళ్లి కోసం అప్పు చేశాను. ఉన్న నగలన్నీ తాకట్టు పెట్టి లోన్ తీసుకున్న అప్పు తీరట్లేదు. పైగా తీసుకున్న లోన్కి వడ్డీ మీద వడ్డీ కట్టాల్సి వస్తోంది. ఇవన్నీ తలుచుకుంటే చచ్చిపోవాలనిపిస్తోంది. అందుకే ప్రతి నెలా నిన్ను డబ్బులు అడగాల్సి వస్తోంది.
చచ్చిపోవడం ఏంట్రా? ఆ నగలమ్మేసి అప్పులు తీర్చేసి టెన్షన్ ఫ్రీగా ఉండొచ్చుగా.
నాకు కూడా ఆ ఐడియా వచ్చింది, కానీ నగలన్నీ బ్యాంకులో తాకట్లో ఉన్నాయి కదా, ఎలా అమ్మను?
తాకట్టులో ఉన్న అమ్మొచ్చు. నువ్వు వెంటనే ప్రైమ్ గోల్డ్ హబ్ వాళ్ళకి ఫోన్ చేయి. వాళ్ళు తాకట్టులో ఉన్న నీ బంగారాన్ని విడిపించి ఇప్పుడున్న మార్కెట్ ప్రైస్కే కొంటారు. మిగిలిన డబ్బు అదే రోజు స్పాట్లోనే నీకిచ్చేస్తారు. దాంతో నీ అప్పులు తీర్చేయి. ఇలా అందరి దగ్గర చేయి జాపడం ఆపేయి.
మంచి ఐడియా ఇచ్చావు, ఇప్పుడే కాల్ చేస్తా.
అవసరానికి అప్పు ఎవరైనా చేస్తారు. అవసరం తెలుసుకుని సాయం మాత్రం కొందరే చేస్తారు. ప్రైమ్ గోల్డ్ హబ్, మీ కష్టాలకు one and only solution.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.